Hi hello welcome to my channel అండి. ఇప్పుడు నేను మన కొత్తగా పెన్షన్లు అప్లై చేసే వాళ్ళ గురించి అనమాట వీడియో చెప్పడం జరుగుతుంది. చాలామందికి మన స్వా చంద్రబాబు నాయుడు గారు అంటే కొత్త కొత్తగా భర్త చనిపోయిన వాళ్ళకి ఏంటైనా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకైనా అయితేనే వాళ్ళందరికీ పెన్షన్లు అనేది ఇప్పుడు కొత్తగా పెడుతున్నారనమాట. మన డిసెంబర్లో అప్లై చేస్తే మనకు జనవరిలో రావడం అనేది జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన అప్లికేషన్ మన ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, నెక్స్ట్ భర్త చనిపోయారనుకో వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ కావాలి. అవన్నీ పెడుతూ మన ఆధార్కి ఫో బ్యాంక్ అకౌంట్ ఒకటి, ఆధార్కి లింక్ అయిన phone number compulsory link up అయింది ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మన ఏజ్డ్ వాళ్ళకి అనమాట Aadhaar, ration card, bank account
bank account ఇవన్నీ ఇవ్వాలి. వాళ్ళు కూడా ఆధార్లు లింక్ అయిపోయి ఉన్నది మాత్రమే ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరికి నెలకి నా నాలుగు వేలని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.